హాయ్, నేను లక్ష్మి. కొండ మీద మాకు అసలు ఎలాంటి బిస్కెట్ ప్యాకెట్స్ కానీ ప్యాకెట్ పదార్థాలు అస్సలు దొరికేవి కాదు. ఇంట్లో మా అమ్మ చేసి పెట్టిన చక్కెరాలు, మురుకులు, లేదంటే ఈ నువ్వుల లడ్డులు, నేతి సున్నుండలు ఇవే తినేవాళ్ళము. కొండ మీద స్వామి నైవేద్యం లడ్డూ తప్పితే మాకు ఇంకా వేరే ఏమీ బయట నుంచి తెచ్చుకొని తినడం అనేది ఉండేది కాదు. అప్పట్లో ఏమి దొరికేవి కాదు. ఇప్పుడైతే కొంచెం కొంచెం అన్నీ దొరుకుతున్నాయి. అప్పుడు అస్సలు తెలియని కూడా తెలియదు. ఇంకా ఎవరికైనా నేను చెప్తే అబ్బా మీరు అసలు ఏం తినలేదా అని అడుగుతారు. 10 ఇయర్స్ బ్యాక్ తిరుమల కొండపైన ఇలాగే ఉండేది సిచ్యువేషన్. అక్కడ ఉన్న వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది, బయట వాళ్ళకి అస్సలు తెలియదు. అందులో ఫేమస్గా మా అమ్మ ఈ లడ్డు చక్కగా చేసి పెట్టేది. వారంలో 4-5 సార్లు ఈ లడ్డూలే ఉండేవి. రోజుకు 2 లడ్డూలు మాత్రమే ఇచ్చేది. ఇప్పుడు పిల్లలు ఎవరైనా బలం లేదు, అలాగే నడుము నొప్పి, కాళ్ళలో బలం లేదు అనుకున్న వాళ్ళకి ఈ లడ్డూలు తప్పకుండా చేసి పెట్టండి. పావు కిలో నువ్వులు, 100 గ్రామ్స్ పల్లీలు, పొట్టు తీసి పెట్టుకోండి పల్లీలను. నువ్వులు బాగా వేగిన తర్వాత బెల్లం, ఎలాచి పౌడర్ రెండు కలిపేసుకొని మిక్సీకి వేసేసుకోవాలి. అన్నీ కలిపి ఉండ చుట్టినట్టు మిక్సీలో వేసేస్తే అక్కడే ఉండలు చుట్టేస్తుంది. చక్కగా ఇలా లడ్డు స్టోర్ చేసేసుకుని 1 వీక్ దాకా ఉంటాయి. తప్పకుండా పిల్లలకి చేసి పెట్టండి. నేనైతే ఎక్కువగా ఇవే తినేదాన్ని. చాలామంది వేడంటారు, అలా ఏముండదు. 2 తింటే ఏం వేడి చేయదు. ట్రై చేయండి.